హలో అండి, చూస్తుంటేనే నోరూరిపోతుంది కదా, జ్యూసీ జ్యూసీగా స్పైసీగా చాలా బాగుంది కదా. ఈరోజైతే టేస్టీగా మనం బయట స్ట్రీట్స్లో తీసుకునే వెజ్ మంచూరియాని ఇంట్లోనే చాలా సింపుల్గా క్విక్గా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. దీనికోసం ముందుగా నేను ఇక్కడ ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దానిలో 2 కప్పుల వరకు క్యాబేజీని ఇలా తురుముకొని తీసుకున్నాను. నెక్స్ట్ దానిలో హాఫ్ కప్ వరకు క్యారెట్ను కూడా అలాగే తురుముకొని తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత దానిలో 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ కారము, అదేవిధంగా హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ పౌడరు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని దాన్ని అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. క్యాబేజీ, క్యారెట్, కారము ఇవన్నీ కూడా మంచిగా కలిసేట్టుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో 3 టేబుల్ స్పూన్స్ వరకు మైదా, అదేవిధంగా 3 టేబుల్ స్పూన్స్ వరకు కార్న్ఫ్లోర్ కూడా వేసి మళ్ళీ ఒకసారి అంతా కలుపుకోవాలి. దీనిలో వాటర్ ఏమీ యాడ్ చేయకుండా ఇలా అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. చూసారా, ఇదంతా కూడా బాగా మిక్స్ అయింది కదా. ఇప్పుడు దానిలో కొద్ది కొద్దిగా ఇలా తీసుకుంటూ బాల్స్లా ప్రిపేర్ చేసుకోవాలి. మనమైతే వాటర్ అస్సలు యాడ్ చేయని అవసరం లేదు, క్యాబేజ్లో ఉన్న వాటరే మనకి ఇలా సరిపోతుంది. ఇలా అన్నీ కూడా బాల్స్లా చేసి పెట్టుకోవాలి. మరి చిన్నగా కాకుండా మరీ పెద్దగా కాకుండా ఈ సైజులో అన్నీ కూడా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేయడం కోసం ఆయిల్ని బాగా హీట్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకున్న తర్వాత ఇందులో అన్ని బాల్స్ వేసుకొని అవి లోపల వరకు మంచిగా కుక్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ లోపల వరకు మంచిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు వీటిని ఆయిల్ నుండి సపరేట్ చేసుకోవాలి. ఇదే ప్రాసెస్లో మిగతా అన్ని బాల్స్ కూడా ఆయిల్లో వేసి మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఇలా బాల్స్ అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్న తర్వాత అదే బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 2 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయినాక 1 టేబుల్ స్పూన్ వెల్లుల్లి చిన్నగా కట్ చేసి వేసుకొని, ఒక మీడియం సైజ్ ఆనియన్ కూడా ఇలా చిన్నగా కట్ చేసి వేసుకున్న తర్వాత 2 పచ్చిమిర్చి వేసుకొని, అలాగే కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ కూడా వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దానిలో సాసెస్ యాడ్ చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ వరకు chilli sauce, soya sauce, tomato sauce కూడా వేసుకొని అంతా కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవి మాడిపోకుండా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు నెక్స్ట్ దానిలో పావు స్పూన్ షుగరు, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్ కూడా వేసుకొని హాఫ్ స్పూన్ వరకు పెప్పర్ కూడా యాడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దానిలో 1 స్పూన్ వరకు కార్న్ఫ్లోర్ తీసుకొని కొన్ని వాటర్ యాడ్ చేసుకొని అంతా కూడా ఈ విధంగా కలుపుకొని ఇప్పుడు దానిలో యాడ్ చేసుకోవాలి. అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ వేసుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల అది కాస్త థిక్గా అయినట్టుగా అవుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత మనం ఇంతకుముందు ఫ్రై చేసి పెట్టుకున్న బాల్స్ అన్నీ కూడా దీనిలో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లోకి పెట్టుకొని దానిలో కొన్ని స్ప్రింగ్ ఆనియన్స్ వేసుకొని మంచిగా టాస్ చేసుకున్నట్టుగా కలుపుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా మనకి వేడివేడిగా సూపర్ టేస్టీగా జ్యూసీగా ఉండే వెజ్ మంచూరియా రెడీ అయిపోతుంది. చూస్తుంటే నేను నోరు ఊరిపోతుంది కదా. వేడివేడిగా తినాలనుకున్నప్పుడు మాత్రం చాలా సింపుల్గా ఈ వెజ్ మంచూరియాని ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్దరిపోతుంది. మీరు తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.